Audio Jungle.
Welcome to G News. Welcome to G News. నేను మీ నాగార్జున. జాతీయ స్థాయి కబడ్డీ పోటీలలో మార్కాపురం బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థి మండ్ల అభి ఎంపికయ్యారు. కర్నూలు జిల్లాలో జరిగిన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ సెవెంటీన్లో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో సత్తా చాటిన మార్కాపురం బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థి విద్యార్థి అభిని వ్యాయామ ఉపాధ్యాయులు శ్యామలాదేవి, దామోదర్ రెడ్డి, ఓబులేసులను ప్రధానోపాధ్యాయుడు చంద్రశేఖర్ రెడ్డి అభినందించారు.
కర్నూలు కేంద్రంగా అండర్ సెవెంటీన్ ప్రకాశం జిల్లా తరపున కర్నూలు కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో బాలుర ఉన్నత పాఠశాల తరపున ముగ్గురు విద్యార్థులు ప్రాతినిధ్యం వహించగా, ఇందులో అభి టెన్త్ క్లాస్ ఎఫ్ సెక్షన్ విద్యార్థి జాతీయ స్థాయికి ఎంపిక కావడం జరిగింది. రాష్ట్రం తరపున ప్రాతినిధ్యం వహించేటువంటి కబడ్డీ జట్టుల్లో మార్కాపురం శతవసంతాల విద్యావనంలో క్రీడా శిక్షణ పొందినటువంటి అభి ప్రాతినిధ్యం వహించడం అనేది మార్కాపురానికి గర్వకారణం. మరి ఈ విద్యార్థిని తీర్చిదిద్దినటువంటి వ్యాయామ విభాగానికి చెందినటువంటి శ్యామల మేడం గారికి, దామోదర్ రెడ్డి గారికి, అలాగే ఓబులేష్ సార్ గారికి, సహకరించినటువంటి ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, విద్యార్థి జాతీయ స్థాయిలో కూడా ఇదే స్థాయిలో రాణించి ప్రకాశం జిల్లాకి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, గొప్ప క్రీడాకారుడిగా గుర్తింపు తెచ్చుకోవాలని అభిలషిస్తూ హృదయపూర్వకంగా అభిని అభినందిస్తున్నాం.